నమస్తే అండి. ఈ వీడియోలో ఆగస్టు నెలలో వచ్చే ముఖ్యమైన పర్వదినాల గురించి తెలుసుకుందాం. శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ బహుళ ద్వాదశి గురువారం నుండి శ్రావణ బహుళ త్రయోదశి శనివారం వరకు ఉంటుందండి. గత నాలుగు నెలలుగా మనకి శుభకార్యాలకి ముహూర్తాలు లేవండి. కానీ ఈ నెల ఆగస్టు నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది కాబట్టి శుభకార్యాలకైతే మంచి ముహూర్తాలు ఉన్నాయండి. ఆదివారం ఆగస్టు నాలుగవ తారీఖు వరకు ఆషాఢ మాసం ఉంటుందండి. సోమవారం ఐదవ తారీఖు నుండి మనకి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఆగస్టు ఒకటి గురువారం ద్వాదశి తిథి మృగశిర నక్షత్రం. ఆగస్టు రెండు శుక్రవారం త్రయోదశి తిథి ఆరుద్ర నక్షత్రం. ఆగస్టు మూడు శనివారం చతుర్దశి తిథి పునర్వసు నక్షత్రం. నాలుగవ తారీఖు ఆదివారం అమావాస్య తిథి పుష్యమి నక్షత్రం. ఈరోజు అమావాస్య. ఈరోజు నుండి మనకి ఆషాఢమాసం పూర్తవుతుందండి. సోమవారం ఐదవ తారీఖున శ్రావణమాసం ప్రారంభమవుతుంది. పాడ్యమి తిథి ఆశ్లేష నక్షత్రం. ఆరవ తారీఖు మంగళవారం విధియ తిథి మఖ నక్షత్రం. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల్లో మంగళగౌరి వ్రతం చేసుకుంటారండి. ఏడవ తారీఖు బుధవారం తదియ తిథి పుబ్బ నక్షత్రం. ఎనిమిదవ తారీఖు గురువారం చవితి తిథి ఉత్తర నక్షత్రం. ఈరోజు ప్రత్యేకత నాగుల చవితి. తొమ్మిదవ తారీఖు శుక్రవారం పంచమి తిథి హస్త నక్షత్రం. పదివ తారీఖు శనివారం షష్ఠి తిథి చిత్త నక్షత్రం. పదకొండవ తారీఖు ఆదివారం సప్తమి తిథి స్వాతి నక్షత్రం. పన్నెండవ తారీఖు సోమవారం అష్టమి తిథి విశాఖ నక్షత్రం. పదమూడవ తారీఖు మంగళవారం నవమి తిథి విశాఖ నక్షత్రం. ఈరోజు కూడా మంగళగౌరి పూజలు చేసుకుంటారండి. పద్నాలుగవ తారీఖు బుధవారం దశమి తిథి అనురాధ నక్షత్రం. ఈరోజు చాలా మంచి రోజండి. పదిహేనవ తారీఖు గురువారం ఏకాదశి తిథి. ఈరోజు ప్రత్యేకత స్వాతంత్ర్య దినోత్సవం. పదహారవ తారీఖు శుక్రవారం ద్వాదశి తిథి మూల నక్షత్రం. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం కాబట్టి ఈరోజు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. పదిహేడవ తారీఖు శనివారం త్రయోదశి తిథి పూర్వాషాఢ నక్షత్రం. పద్దెనిమిదవ తారీఖు ఆదివారం చతుర్దశి తిథి ఉత్తరాషాఢ నక్షత్రం. పంతొమ్మిదవ తారీఖు సోమవారం పౌర్ణమి తిథి శ్రవణం నక్షత్రం. ఈరోజు ప్రత్యేకత రాఖీ పౌర్ణిమ, అలాగే జంధ్యాల పౌర్ణిమ కూడా. ఇరవైవ తారీఖు మంగళవారం పాడ్యమి తిథి ధనిష్ట నక్షత్రం. ఈరోజు కూడా మంగళగౌరి పూజలు చేసుకుంటారండి. ఇరవై ఒకటి బుధవారం విధియ తిథి శతభిషం నక్షత్రం.
ఇరవై రెండు గురువారం తదియ తిథి, ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈరోజు ప్రత్యేకత సంకటహర చతుర్థి. ఇరవై మూడు శుక్రవారం చవితి తిథి, రేవతి నక్షత్రం. ఈరోజు కూడా వరలక్ష్మి పూజలు చేసుకుంటారండి. ఇరవై నాలుగు శనివారం పంచమి తిథి, అశ్విని నక్షత్రం. ఇరవై ఐదు ఆదివారం షష్ఠి తిథి, భరణి నక్షత్రం. ఇరవై ఆరు సోమవారం సప్తమి తిథి, కృతిక నక్షత్రం. ఈరోజు ప్రత్యేకత శ్రీకృష్ణ జన్మాష్టమి అండి. ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ రెండు రోజులు కూడా జన్మాష్టమి జరుపుకుంటారు. ఇరవై ఎనిమిది బుధవారం దశమి తిథి, మృగశిర నక్షత్రం. ఇరవై తొమ్మిది గురువారం ఏకాదశి తిథి, ఆరుద్ర నక్షత్రం. ఈరోజు విష్ణుమూర్తికి ఆరాధన చేసుకుంటారండి. విష్ణు సహస్రనామాలు చదువుకుంటారు. ముప్పైవ తారీఖు శుక్రవారం ద్వాదశి తిథి, పునర్వసు నక్షత్రం. ముప్పై ఒకటి శనివారం త్రయోదశి తిథి, పుష్యమి నక్షత్రం. ఇవండి ఆగస్టు నెలలో వచ్చే ముఖ్యమైన పర్వదినాలు.